నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భారత ఎన్నికల్లో అమెరికా జోక్యం చేసుకుంటున్న విషయాన్ని ఎట్టకేలకు ఆ దేశమే ఒప్పుకుంది. తాజాగా ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విషయాన్ని ఒప్పేసుకున్నారు. భారత ఎన్నికల్లో మరెవరినో గెలిపించే ప్రయత్నం చేశారా, భారత ఎన్నికల్లో జోక్యం చేసుకోవాలని చూసారా అంటూ అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ పై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ కి ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల ఫండ్ అమెరికా ఎందుకు ఇవ్వాలంటూ ప్రశ్నించారు. ఈ నిధులను విడుదల చేయడాన్ని చూస్తూ ఉంటే అక్కడ ఎవరినో గెలిపించే ప్రయత్నం చేశారన్న అనుమానం కలుగుతోందన్నారు. దీంతో ప్రజాస్వామ్య దేశాల్లో అమెరికా జోక్యం చేసుకోవడం ఇప్పుడు తీవ్ర చర్చానీయాంశమవుతుంది. ఇటీవల భారతదేశ అంతర్గత వ్యవహారాలు, సార్వత్రిక ఎన్నికల్లో అమెరికా కలుగజేసుకుంటుందనే ఆరోపణలను బలపరుస్తూ తాజాగా ఎలన్ మస్క్ నేతృత్వంలోని department of government efficiency DOGE సంచలన విషయాల్ని బయటపెట్టింది. యుఎస్ పన్ను చెల్లింపుదారులు ఖర్చులకు సంబంధించిన ప్రతిపాదనలను రద్దు చేస్తున్నట్లు డోస్ తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించింది. అయితే ఈ జాబితాలో భారతదేశంలో ఓటర్ల సంఖ్యను పెంచేందుకు అమెరికా ప్రభుత్వం ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల ట్యాక్స్ పేయర్ల డబ్బును వెచ్చించాలనే ప్రతిపాదన ఉండడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అలాగే మనకు పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో రాజకీయ పరిస్థితులను బలోపేతం చేయడం కోసం ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు, నేపాల్లో ఫిస్కల్ ఫెడరలిజం కోసం ఇరవై మిలియన్ డాలర్లు ఖర్చు చేయాలని ప్రతిపాదించింది. వీటితో పాటు ఆయా దేశాల్లో ఖర్చు చేసేందుకు నిర్ణయించిన మరికొన్ని ప్రతిపాదించింది. అయితే ఈ ప్రతిపాదనలు రద్దు చేస్తున్నట్టు డోస్ వెల్లడించడంతో ఈ వ్యవహారాలు వెలుగు చూసింది. ఇప్పుడు విషయం భారత రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తుంది. డోస్ ప్రకటనపై బీజేపీ నేత అమిత్ మాల్వియా తన ఎక్స్ వేదికగా స్పందించారు. ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల ఓటర్ల కోసం ఖర్చు పెట్టడం ఏంటని, ఇది ఖచ్చితంగా భారతదేశ ఎన్నికల ప్రక్రియలో బాహ్య శక్తులు జోక్యం చేసుకోవడమేనని అన్నారు. దీనివల్ల ఎవరు లాభపడతారో అర్థమవుతుందని చెప్పారు. ఇక ఈ పరిణామం మన దేశ ఎన్నికల్లో జోక్యం చేసుకోవడమేనని, దీనిపై మోడీ సర్కార్ విచారణ జరిపించాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఇందుకు సంబంధించి కొన్ని ఉదాహరణలు కూడా అమిత్ మాలవీయ బయటపెట్టారు. International Foundation for Electoral System అనే సంస్థ రెండు వేల పదకొండులో ఒక భారతీయ సంస్థ India International Institute of Election Management తో ఒప్పందం కుదుర్చుకుందని చెప్పారు. ఇది ఎన్నికల కమిషన్ తో రెండు వేల పదకొండులో ఒప్పందం కుదుర్చుకుంది. నాటి నుంచి యుఎస్ఏఐడి భారతదేశానికి ప్రతి సంవత్సరం మూడు పాయింట్ ఐదు లక్షల డాలర్లు వస్తున్నాయని క్లారిటీ ఇచ్చారు. అయితే ఇదంతా అమెరికా ఎందుకు చేసినట్లు చూద్దాం. డెమోక్రటిక్ సైద్ధాంతికంగా భారత్కు వ్యతిరేకులు. జో బైడెన్ కి మోదీ ప్రభుత్వం అంటే స్వతహాగానే నచ్చదు. అందుకు మన దేశం అవలంబించిన స్వతంత్ర విధానాలే కారణం. కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో మోదీ అధికారంలోకి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్ ని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉంచడానికి శ్రమిస్తున్నారు. మన దేశం ఆర్థికంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటుంది. ఆ సవాళ్లను అధిగమించాలంటే స్వతంత్రత పాటించడమే ప్రధానం. అందుకే భౌగోళిక రాజకీయాల్లో ఉద్రిక్తతలు చెలరేగాయి. మన దేశాన్ని స్వతంత్రంగా ఉంచడానికే ప్రాధాన్యత ఇచ్చారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో ఉక్రెయిన్ వైపు భారత్ నిలవాలని అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలన్నీ ఒత్తిడి తెచ్చాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ పుతిన్కి సహకరించకూడదని తేల్చి చెప్పాయి. కానీ మోదీ వీరి ఒత్తిళ్లకు తలొగ్గలేదు. అలాగని రష్యాకు కూడా సంపూర్ణ మద్దతును ప్రకటించలేదు. ఇరువురు చర్చకు ముందుకు రావాలని, యుద్ధం వల్ల ఏం సమస్య కూడా పరిష్కారం కాదని మోదీ తెలిపారు. ఇదే సమయంలో రష్యాతో వాణిజ్యాన్ని పెంపొందించారు. ప్రపంచానికి చమురు ఎగుమతి చేసే దేశాల్లో రష్యా కూడా ఒకటి. యుద్ధం మొదలైన సమయంలో రష్యా నుంచి చమురును కొనబోమని పాశ్చాత్య దేశాలు ప్రకటించాయి. దీంతో ఆయిల్ రేట్లు పెరిగాయి. కానీ భారత్ ఈ ట్రాప్ లో పడలేదు. రష్యాతో చమురును కొన్నది. ఇందుకు రష్యా కూడా సహకరించింది. యుద్ధం మొదలవక ముందు ఉన్న రేట్లకే చమురును అందించడానికి సిద్ధమైంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా ధరలు పెరిగినా భారత్లో మాత్రం నిలకడగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా జర్మన్ లాంటి దేశాల్లో ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. కానీ మన దేశంలో మాత్రం ఆర్థిక వ్యవస్థ నిలకడగా ఉంది. మోదీని గద్దెదించేందుకు అమెరికా అన్ని కుట్రలను పన్నింది. అందుకు జార్జ్ సొరస్ గ్యాంగ్ ను ఉపయోగించింది. సొరస్ కు చెందిన ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ భారత్లో అస్థిరతను సృష్టించడానికి కుట్రలు పన్నింది. మన దేశంలో స్వచ్ఛంద సంస్థల ద్వారా మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నించింది. బంగ్లాదేశ్లో ఇదే తరహా పథకాలను రచించి సక్సెస్ అయింది. అమెరికా తలుచుకుంటే రెజిమ్ చేంజ్ ఎలా చేయగలదో చెప్పడానికి బంగ్లాదేశ్ ఒక ఉదాహరణ. నిజానికి యుఎస్ఎయిడ్ పేరిట అమెరికా ప్రభుత్వం తన నిధులను ఇతర దేశాల్లో రెజిమ్ చేంజ్ కే ఉపయోగిస్తూ ఉంటుంది. బంగ్లాదేశ్లో ఎక్కువగా ఈ నిధులు డీప్ స్టేట్ అనుబంధ సంస్థలకే చేరుతున్నట్లు తెలుస్తోంది. ఈ దేశంలో బీఆర్ఏసీ అనే స్వచ్ఛంద సంస్థ ఉంది. బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేసే ఈ సంస్థకు దేశవ్యాప్తంగా ఇరవై ఏడు వేల విద్యా సంస్థలు ఉన్నాయి. బీఆర్ఏకి పేరిట ఓ యూనివర్సిటీ కూడా ఉంది. ఈ ఎన్జీఓ పేరిట వేల సంఖ్యలో స్కూళ్లు ఉన్నాయి కాబట్టి ఈ సంస్థకు యుఎస్ఎయిడ్ నిధులు అందిస్తోంది. బంగ్లాదేశ్కి అందించే నిధుల్లో అగ్రభాగం ఈ సంస్థకి చేరుతున్నాయి. గత ఏడాది ఈ ఒక్క సంస్థకు యుఎస్ఎయిడ్ నుంచి నలభై ఎనిమిది మిలియన్ డాలర్ల నిధులు అందినట్లు తెలుస్తోంది. మహమ్మద్ యూనస్ ప్రభుత్వంలోకి వచ్చాక ఈ నిధులు మరింత పెరిగాయని తెలుస్తోంది. ఈ సంస్థకు డీప్ స్టేట్ తో మంచి సంబంధాలే ఉన్నాయి. జార్జ్ సొరస్ కి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ తో బీఏఆర్సీకు ఉన్న సంబంధాల వల్లే అగ్రభాగం నిధులు ఈ సంస్థకు చేరాయి. దీంతో పాటు బీఏఆర్సీకి చెందిన విద్యా సంస్థలు ఆ దేశంలో జరిగిన విద్యార్థి నిరసనలో కీలకంగా పాల్గొన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో పాల్గొన్న సైనిక కుటుంబాలకు కల్పించిన రిజర్వేషన్లపై గత ఏడాది జులైలో విద్యార్థి ఉద్యమం పెద్ద ఎత్తున సాగింది. ఆ దేశ సుప్రీంకోర్టు యుద్ధ సైనికుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పించడం న్యాయబద్ధమే అని తీర్పునిచ్చింది. ఈ నిర్ణయం ప్రభుత్వానికి కాదు, అయినా కూడా దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు పెల్లుబిక్కాయి. దేశవ్యాప్తంగా నిరసనలు జరిగాయి. దీనికి విద్యార్థి నాయకత్వం వహించిన నాయకులంతా డీప్ స్టేట్ అనునయులే కావడంతో ఈ నిరసనలు చల్లారలేదు. ఆ దేశంలో రిజిమ్ చేంజ్ చేయడమే వీరి లక్ష్యం. షేక్ హసీనాను గద్దె దింపడం వల్ల అక్కడ అమెరికాలో పాగా వేయాలని భావించింది. దీనివల్లే అక్కడ ఏదో ఒక పేరుతో ఉద్యమాలు చేయాలని డీప్ స్టేట్ భావించింది. అందుకు ఆ దేశ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కలిసి వచ్చింది. దీంతో షేక్ హసీనాను గద్దె దింపేందుకు ప్రయత్నాలు జరిగాయి. ఈ నిరసనలు రోజు రోజుకు పెరిగిపోయాయి. ప్రధాని నివాసం వరకు చేరుకోవడంతో షేక్ హసీనా భారత్ కి పారిపోయొచ్చారు. డీప్ స్టేట్ కి సంబంధించిన సంస్థలు, వ్యక్తులు భారత్ లోనూ ఉన్నారు. మన దేశంలో అమెరికాకు అమ్ముడుపోయిన జర్నలిస్టుల సంఖ్య వేలలోనే ఉంది. వీరితో పాటు అమర్త్య సేన్, సోనం వాంగ్చుక్, దిశా రవి, ఉమర్ ఖలీద్, మహమ్మద్ జుబేరా వంటి వారు మన దేశంలో పనిచేస్తున్నారు. వీరందరినీ సపోర్ట్ చేయడానికి congress పార్టీ ఎలాగో ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. భారత్ జోడో యాత్రలో ఏకంగా డీప్ స్టేట్ ప్రతినిధులు పాల్గొనడం మనందరం చూసాం. వీరందరికీ నిధులు అమెరికా నుంచే లభిస్తున్నాయి. దీన్ని ఆ దేశ అధ్యక్షుడు సైతం ఒప్పుకున్నారు. అయితే ఇప్పుడు ఈ నిధులన్నింటినీ ఆపివేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించడంతో ఇకపై ఈ డీప్ స్టేట్ ప్రతినిధులకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడక తప్పదని చెప్పొచ్చు. ఇదే జరిగితే భవిష్యత్తులో కమలం పార్టీ మరిన్ని విజయాలను నమోదు చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ కుట్రకు కారణం ఏ పార్టీయో గ్రహించి ప్రజలు చీదరగొట్టే అవకాశం ఉంది ఆ పార్టీని. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నామండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా ఆర్ వాయిస్ ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.